Shri Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ సి యాదగిరి గారు విచ్చేశారు. వారు బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. ఇప్పటికీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో అధ్యాపకులుగా కొనసాగుతున్నారు. వారు పదకొండు పోస్ట్ గ్రాడ్యుయేట్లు చేసినటువంటి మహామనిషి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగే ఆధ్యాత్మికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురువు గారు, ఎప్పుడైనా మనం ఒక ఇల్లు మారుతాం కదా, ఆ మారేటప్పుడు ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, ఏ వస్తువులు వదిలిపెట్టాలనేది చాలామందికి తెలియదు. అంటే ఏవి తీసుకెళ్ళాలి, ఏవి తీసుకెళ్ళకూడదు జర సెలవిస్తారా గురువుగారు?
రామరాజ్యం టీవీ ప్రేక్షకులు నమస్కారం. సాధారణంగా ఒక ఇంటి నుంచి మరో ఇంటికి మారాలంటే కొన్ని సొంత గృహాలు కావచ్చు, కొన్ని కిరాయి గృహాలు కావచ్చు. ఏ గృహమైనా కూడా కొన్ని సాధారణంగా పాటించాల్సిన నియమాలను మనం పాటిస్తూ ఉండాలి. అయితే ముఖ్యంగా పాటించే విధానంలో కిరాయి గృహం కొరకు వెతికినప్పుడు చాలామంది రాత్రిపూట గృహాన్ని పరిశీలన చేసినట్లయితే దాంట్లో మనకు చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. కానీ మనం అదే పగలొచ్చి చూసినట్లయితే అక్కడ మొత్తం చీకటిగా ఉంటుంది. అంటే చీకటిగా ఉండే గృహంలో వసించడము అంటే నివసించడము అయితే ఏదైతే ఉందో అది శుభప్ర శుభప్రదం కాదు. కాబట్టి మనకు వెంటిలేషన్ సరైన విధంగా ఉండే ఇల్లు ఏదైతే ఉందో అలాంటి ఇంటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. దాంతోపాటుగా మన గృహప్రవేశానికి, మన కిరాయి గృహమైనా కూడా గృహప్రవేశానికి విశేషమైన కా విధంగా కాకుండా సాధారణంగా పూజా విధానాలు పాటిస్తూ కొన్ని నియమాలను పాటిస్తూ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి గృహప్రవేశానికి మనము ఒక వారి జాతకం ప్రకారంగా వారి నక్షత్రం అనుకూలంగా ఉండే నక్షత్రం రోజు శుభవారాలలో వారు గృహప్రవేశాన్ని చేసుకోవడం విశేషంగా చెప్పుకోవడం జరిగింది. శుభవారాలంటే ఏంటివి అని కూడా మనకు సాధారణంగా చెప్పుకోవడం జరుగుతుంది. సాధారణంగా బుధవారము, గురువారము, శుక్రవారము విశేషంగా మనకు శుభత్వాన్ని ఇచ్చే వారాలుగా, శుభవారాలుగా చెప్పుకుంటాం. దాంతోపాటుగా సోమవారాన్ని కూడా మనము విశేషంగా చెప్పుకోవడం కనిపిస్తుంది. అంటే ఈ వారాలలో వారికి సంబంధించిన నక్షత్రాలలో అనుకూలమైన వాటిని తీసుకోవాలి. మరి మంగళవారం రోజు మరి గృహప్రవేశం చేసినట్లయితే మళ్ళీ ఆ గృహాన్ని వదిలేసి మరి మరో గృహంలోకి వెళ్ళే పరిస్థితి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మనం మంగళవారం రోజు గృహప్రవేశం అనేది చేయకూడదు. దీంట్లో భాగంగా గృహప్రవేశం చేసేటప్పుడు మనము భార్యాభర్తలు ఉతికిన బట్టలు లేదంటే కొత్త వస్త్రాలను వేసుకొని, కిరాయి ఇంటిలో ఉన్నప్పుడు మా కొత్త వస్త్రాలు లేవు అనుకుంటే సాధారణంగా ఉతికిన బట్టలైనా వేసుకొని దాంట్లోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఏం తీసుకొని వెళ్ళాలి గృహప్రవేశం చేసేటప్పుడు అంటే సాధారణంగా పాలు, ఒక చెంబులో పాలు, ఒక చెంబులో నీళ్ళు, వాటితో పాటుగా తమలపాకులు అలాంటివి తీసుకొని బియ్యము, దాంతోపాటుగా చింతపండు తీసుకువెళ్ళాలి, బియ్యం తీసుకెళ్ళాలి, కందిపప్పు, ఇలాంటి కార్యక్రమాలు కొన్ని వంట సంబంధమైన వాటిని తీసుకొని
అంటే మనం ఇప్పుడు కిరాయి ఏ ఇంట్లోకైతే వెళ్ళబోతున్నాం ఆ ఇల్లు పాత ఇల్లు అయిన ఉంటే, పాత బిల్డింగ్ అయి ఉంటే కూడా ఇవి తీసుకెళ్ళాలా?
పాత ఇల్లు అయినా కూడా ఇవి తీసుకొని పోవడం వల్ల వాళ్ళకి శుభత్వాన్ని ఇస్తుంది. ఒకవేళ మనకు అవకాశం ఉంటే ముందు రోజు కానీ, ఆ గృహప్రవేశం మనం చేయడానికన్నా ముందు కానీ, లేదంటే ముందు రోజు కానీ ఆ ఇంటిని మనం ప్రత్యేకంగా వాళ్ళు శుద్ధి చేసింది కాకుండా మళ్ళీ మనం కూడా ఒకసారి శుద్ధి చేసుకున్నట్లయితే, మరి శుద్ధి చేసుకోవడం అంటే ఎలా చేసుకోవాలి అంటే గోమూత్రం కలిపి కొంత ఉప్పును వేసేసి, కల్లుప్పును పెద్ద ఉప్పును కొంత వేసేసి వాటి నీటితో మంచిగా మనం శుద్ధి చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎంతవరకు ఉన్నా కానీ, అంతవరకు ఎవరెవరు ఉన్నారు, ఎవరైనా ఉన్న వాళ్ళ నుంచి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా పచ్చకర్పూరం కూడా కలపవచ్చు.
పచ్చకర్పూరం కూడా కలుపుతారంటగా గురుగారు.
అంటే వారి అందుబాటులో ఉండే వాటిని బట్టి ముఖ్యంగా గోమూత్రాన్ని మనం కల్లుప్పును అనేది తప్పకుండా వేసుకునే ప్రయత్నం చేయాలి. దానిలో కర్పూరం కూడా వేసుకోవడం అనేది విశేషంగా చెప్పబడింది. వాటిని తీసుకొని ఆ విధంగా శుద్ధి చేసుకున్నట్లయితే దాంట్లో అంతకుముందు నివసించిన వారి నుంచి ఉన్న నెగిటివ్ ఏమైనా ఉన్నట్లయితే ఆ నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అదేవిధంగా గడపకు మంచిగా పసుపు పెట్టేసేసి అలంకరణ చేసుకోవాలి. ఇంటికి తోరణం పెట్టుకోవాలి. అంటే నేను కిరాయిలే కదా, నాకు తోరణాలు ఎందుకు, గడపకు ఇదన్నీ ఎందుకు అనుకోకూడదు. ఈ కార్యక్రమాలు చేసినప్పుడు ఆ ఇంటికి పోయిన వాళ్ళు శుభత్వంగా ప్రశాంతంగా దినదినాభివృద్ధి చెందుతూ ఉండడం అనేది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఆ రకంగా చేసుకోవడంతో పాటుగా వారి దేవత, ఇంటి దేవత విగ్రహము లేదా ఫోటో ఏదైతే ఉంటుందో, అంటే వారి కులదేవత ఇంటి దేవత ఎవరైతే ఉంటారో ఆ విగ్రహాన్ని తప్పకుండా ఆ ఫోటోని తీసుకొని వెళ్ళడం అనేది తప్పకుండా చేసుకోవాలి. తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేసుకోవడము. ఆనాటి కాలంలో అయితే పొయ్యి ఉండేది, ఈనాటి కాలంలో పొయ్యి లేదు కాబట్టి స్టవ్ స్టవ్ను ముట్టించేసి, అంటే స్టవ్ అంటే మనం మళ్ళీ దాన్ని మంచిగా క్లీన్ చేసుకొని వాళ్ళు కంటిన్యూ వాడిన దాన్ని దాని మీద ఏదో పప్పు ఏదో పడిపోయి ఉంటుంది, అది అలాగే చేయడం అనేది చేయకూడదు. గృహప్రవేశంగా ఉన్నప్పుడు దాన్ని శుద్ధి చేసుకొని దాన్ని కూడా క్లీన్ చేసుకొని దాని మీద మాత్రమే పాలు పొంగించి చేసుకోవాలి. మరి పాలు పొంగించాలంటే ఏ పాత్రలో పొంగించాలని కూడా మనకు అనుమానం కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా పాలు పొంగించాలంటే మనకు సంప్రదాయంలో రాగి పాత్రలో పాలు పొంగించాలని ఉంది. దాంతోపాటుగా అది లేనట్లయితే ఇత్తడి పాత్రను వాడుకోవచ్చు అన్నారు. ఇది పొంగించే సమయంలో పాలు ఈశాన్యం వైపు పొంగే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. లేదు ఆ రకంగా ఆటోమేటిక్ పొంగితే మంచిదే, అలా పొంగుతుందో లేదో అనుమానం ఉన్నప్పుడు ఆ రకంగా పొంగే విధంగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ పాలు పొంగుతున్నట్టు పాలు పొంగుతున్నాయి పొంగుతున్నాయి అని మళ్ళీ అనౌన్స్మెంట్ చేయకూడదు, అది చూస్తూ ఉండాలి. అలా అని పాలు పొంగుతున్నాయని కొంతమందికి ఊదే అలవాటు ఉంటుంది, ఆ ఊదే పని కూడా చేయకూడదు. ఇలాంటి పనులు చేయకుండా ఆ పాలు పొంగిన దాన్ని తీసుకొని మూడు సార్లు పాలు పొంగిన తర్వాత వాటిని మనం పాయసం చేసుకోవడానికి వీలుంటే పాయసం చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి అది అందరికీ పంచి తీసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఆ విధంగా నాకు పాయసం చేయడానికి రాదు అనుకున్న వాళ్ళు దాంట్లో చక్కెర వేసి కూడా నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా చేసినట్లయితే సరిపోతుంది. మరి మనం తప్పకుండా తెచ్చుకోవాల్సినవి ఏంటి, ఏవి వదిలేసి రావాలి పాత ఇంట్లో అని మనం పరిశీలన చేసినట్లయితే ముఖ్యంగా రోలు రోకలి తప్పకుండా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది.
రోలు రోకలి
రోలు రోకలి, అదేవిధంగా విసరాయి అని అంటారు. ఈనాడు విసరాయి అంటే చాలామందికి తెలియని పరిస్థితి ఉంటుంది. అలా విసరడం అనేది కనిపిస్తుంది మనకు పూర్వకాలం నుంచి. ఆ విసరాయి ఉన్నట్లయితే ఇప్పుడు చాలామందిలో ఉండట్లేదు, అది ఉన్నట్లయితే అది కూడా తీసుకొని రావాలి. మేము ఇది వాడట్లేదు అందుకొరకు మేము పాత ఇంట్లోనే వదిలేస్తాం అనకూడదు. అది ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీకు వాడకపోతే, నచ్చకపోతే ఇంకెవరికైనా దానం ఇవ్వచ్చు, కానీ ఇల్లు మారేటప్పుడు మాత్రం మీ ఇంటి మీతో పాటుగా అది తప్పకుండా రావాలి. అది లక్ష్మీ కటాక్షంగా చెప్పబడింది. మరి తెచ్చుకోకూడనివి ఎలాంటి అంశాలు ఉన్నాయంటే ముఖ్యంగా పాత చీపురును వెంట తెచ్చుకోకూడదు. పాత పాత చీపురును ఎవరైతే వెంట తెచ్చుకుంటారో, అదేవిధంగా పాతది క్లాత్ ఏదైతే వాడుతుంటారో మసిగుడ్డ అని చెప్తుంటారు కదా, మసిగుడ్డ వాడడం అనేది అది కూడా మనం వెంట తెచ్చుకోకూడదు. దాంతోపాటుగా విరిగిపోయిన వస్తువులు, విరిగిపోయిన చెప్పులు, దుమ్ము పట్టినవి ఏవైనా ఉంటే వాటన్నింటిని తెచ్చుకోకుండా ఉండాలి. ఇలాంటివి తెచ్చుకోవడం వలన జ్యేష్ఠాదేవి కూడా మనతో పాటు ప్రవేశిస్తుంది. మనకి ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందో లక్ష్మీ కటాక్షం పోతుంది. కాబట్టి ఇలాంటి వాటిని మనము త్యజించి రావాలి, మనం అక్కడ వదిలేసేసి రావాలి. దీంతో పాటుగా చాలామంది చేసే విధానంలో మేము ఇల్లు ఖాళీ చేసి వచ్చేస్తున్నాము, ఆ ఇల్లు క్లీన్ చేయకపోతే ఇంటి ఓనర్ వాళ్ళ నుంచి ఏదైనా గొడవ వస్తుందేమో, వాళ్ళు ఏమంటారు అని ఆ ఇంటిని మొత్తం క్లీన్ చేసేసేసి వాళ్ళు వచ్చేసేస్తూ ఉన్నారు. అలాంటి పని కూడా చేయకూడదు. మరి అలా చేయకపోతే వాళ్ళు ఊరుకోరు కదా, ఏం చేయాలి అని కూడా మనకు సందేహం కలుగుతూ ఉంటుంది. అలా కలిగినప్పుడు ఏమవుతుందంటే మనం ఆ ఇంటిని మనం క్లీన్ చేయకుండా అక్కడ వర్కర్స్ కానీ ఎవరైనా చేసేవారికి వారు డబ్బులు ఇచ్చి మేము వెళ్ళిన తర్వాత ఇది క్లీన్ చేసి వాళ్ళకు తాళాలు ఇవ్వండి అని చెప్పేసి ఆ ఏర్పాట్లు చేసుకున్నట్లయితే వీళ్ళకి ఇబ్బంది ఉండదు. అంతేగాని మేమే క్లీన్ చేసేస్తాము, మాకు వంద రూపాయలు ఎందుకు ఖర్చు అనే ఆలోచన దృష్టితో చేయకూడదు. అట్లా చేసినట్లయితే జ్యేష్ఠాదేవి ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అంటే ఒక ఇల్లు మారేటప్పుడు ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, ఏ వస్తువులు తీసుకురావాలో అవగాహన వచ్చింది. చాలా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.